హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hruthikasri tailoring. ఈరోజు వీడియోలో కిడ్స్కి లాంగ్ ఫ్రాక్ మీద బ్లౌజ్ టైప్లో అండ్ కోట్ టైప్లో వేస్తున్నారు కదా, నేను ఈ కోట్కి హ్యాండ్స్ జాయిన్ చేస్తూ ఈరోజు వీడియోలో ఈ కోట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఎండ్ వరకు వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోతారు, ముందుగానే లైక్ చేసేయండి. నేను మా పాపకి పింక్ కలర్ లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి, స్లీవ్లెస్ అనమాట. ఆ స్లీవ్లెస్ ఫ్రాక్ మీదకి సిల్వర్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను, కోట్ టైప్లో కుడదామని చెప్పేసి. ఆ సిల్వర్ కలర్ క్లాత్కి దానికి తగిన లైనింగ్ కూడా ఒక హాఫ్ మీటర్ అయితే తీసుకున్నానండి. రెండు హాఫ్ హాఫ్ మీటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు లైనింగ్ని ఈ విధంగా ఐరన్ అయితే చేసుకున్నాను, తడపలేదు కానీ ఐరన్ చేసుకున్నాను. ఎందుకంటే ముడతలు ఉన్నవి, ముడతలు ఉన్నప్పుడు మనము కట్ చేయాలి అంటే కొంచెం టైం పడుతుంది, అలాగే కరెక్ట్గా రాదు అని చెప్పేసి ఇలా ఐరన్ అయితే చేసుకున్నాను అనమాట. హాఫ్ మీటర్ తీసుకున్నానండి. ఏడు ఎనిమిది సంవత్సరాల పిల్లలకి హాఫ్ మీటర్ కోట్ కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. మా పాపకి సెవెన్ ఇయర్స్ కాబట్టి నేను ఈ విధంగా హాఫ్ మీటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ని ఐరన్ చేసుకున్న తర్వాత టూ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. మనం బ్లౌజ్కి యాజ్ it ఈస్గా ఎలా ఫోల్డ్ చేస్తామో అలాగే ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉండాలి. మనము బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, సేమ్ అలాగే ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనము ఈ క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. స్కేల్ని స్ట్రైట్గా పెట్టేసుకొని ఒక లైన్ అనేది మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి మనము కోట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. కోట్ పొడవు వచ్చేసి పది ఇంచులు ఉందండి. పది ఇంచులకి పై వైపున కింది వైపున ఖర్చుల కోసం వన్ ఇంచ్ యాడ్ చేసి పదకొండు ఇంచులకి ఇక్కడ మార్కింగ్ అయితే పెడుతున్నాను. ఇప్పుడు పదకొండు ఇంచులకి ఇక్కడ మార్క్ పెట్టేసుకుని ఇటువైపున కూడా పదకొండు ఇంచులు కొలుచుకుని మార్క్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇలా ప్రతిదీ కొలుచుకుని మార్క్ చేసుకోవడం వల్ల ఎలాంటి మిస్టేక్స్ జరగకుండా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత పొడవు వచ్చేసింది కదా, మనకి కోట్కి కావాల్సిన పొడవు అయితే వచ్చేసింది అనమాట. ఖర్చులతో సహా పొడవుని మార్క్ చేసాము. ఇప్పుడు బాడీ లూజ్ని మార్క్ చేసుకోవాలి. మనము బాడీ లూజ్ని ఏ విధంగా కొలుచుకోవాలి అంటే చెస్ట్ లూజ్ కొలుచుకోవాలి. పిల్లలకి ఎవరికైనా chest loose waist loose maximum ఒకేలా ఉంటుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ వేస్ట్ లూజ్ కూడా ఒకే టైప్ అండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉందన్నమాట. ఈ ట్వంటీ ఫోర్ ఇంచెస్ని మనము నాలుగుతో భాగిస్తే ఆరు ఇంచులు వస్తుంది. అంటే చెస్ట్ లూజ్ ఇరవై నాలుగు ఇంచులు, ఇరవై నాలుగు ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి ఆరు ఇంచులు అనమాట. ఆరు ఇంచుల్ని ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాను. చెప్పాను కదా, మిడిల్లో అటువైపున ఇటువైపున కూడా ఆరు ఇంచుల్ని టేపుతో కొలుచుకొని మార్కింగ్ అయితే పెట్టుకొని ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ని స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ వివరంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత మనము పొడవుని వెడల్పుని మార్క్ చేసేసుకున్నాం కదా. పొడవులో ఖర్చులతో సహా మార్క్ చేసుకున్నాం, వెడల్పులో మాత్రం ఖర్చులు పెట్టలేదు కదా. ఇప్పుడు మీరు ఖర్చు కోసం ఎక్స్ట్రా ఎంత యాడ్ చేయాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు ఇక్కడ ఖర్చుని మార్క్ చేసుకోండి. నేనైతే రెండించులు ఖర్చు కోసం తీసుకుంటున్నానండి. ఈ రెండించులు అయితే నాకు ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు అనమాట. ఎక్కువగా ఉంది అనుకుంటే కటింగ్ చేసుకోవచ్చు, తక్కువగా ఉంది అనుకుంటే మాత్రం ఏం చేయలేం కదా. అందుకనే నేను ప్రతి బ్లౌజ్కైనా డ్రెస్కైనా దేనికైనా సరే రెండించులు అయితే ఖర్చు తీసుకుంటాను. ఈ విధంగా ఖర్చుని కూడా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి.
ఇప్పుడు పొడవు వెడల్పులు ఖర్చులతో సహా మార్కింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు నేను కట్ చేస్తున్న ఈ కోటు ఎనిమిది సంవత్సరాల పాపకి కూడా సరిపోతుందండి. మా పాపకి ఏడు సంవత్సరాలు అనమాట. ఈ కోటు అంటే ఈ సైజ్ కోటు ఏడు సంవత్సరాలు లేదా ఎనిమిది సంవత్సరాల పిల్లలకి కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ అంటే ఎనిమిది ఏడు తొమ్మిది వీళ్ళకి షోల్డర్ వచ్చేసి పదకొండు పన్నెండు ఇంచుల లోపు ఉంటుందండి. మా పాపకి షోల్డర్ వచ్చేసి పది ఇంచులు ఉందన్నమాట. అంటే కొంచెం పక్కగా ఉంటుంది. పది ఇంచుల్లో సగం వచ్చేసి ఐదు ఇంచులు. ఇక్కడ నేను షోల్డర్లో ఫుల్ షోల్డర్ తీసుకొని అందులో సగాన్ని ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఫుల్ షోల్డర్ పది ఇంచులు వచ్చింది కాబట్టి ఇక్కడ డబల్ ఫోల్డింగ్ మీద మనము ఐదు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ కూడా అదే ఐదు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనము బ్లౌజ్కి పెద్దవారికి అయితే ఒక వన్ ఇంచ్ ఇక్కడ యాడ్ చేసుకొని మనం ఈ కరువు షేప్ అనేది డ్రా చేస్తాం కదా. కానీ ఇక్కడ వన్ ఇంచ్ అయితే యాడ్ చేయవసరం లేదండి. మనము జస్ట్ నార్మల్గా ఇలా కరువు షేప్ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చిన్నగా కరువు షేప్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఈ ఫైవ్ ఇంచెస్ని హాఫ్ చేసుకోవాలి. ఐదు ఇంచుల్లో సగం వచ్చేసి మీకు ఒకవేళ తెలియకపోతే టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఐదు ఇంచుల సగం వచ్చేసి రెండున్నర ఇంచులు కదా. ఇప్పుడు నెక్ విడత కోసం రెండున్నర ఇంచులను అయితే మార్క్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అనమాట. మనము బ్యాక్ నెక్కి డీప్ ఏం పెట్టనవసరం లేదు. ఓన్లీ ఒక వన్ ఇంచ్కి కిందికి ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇది బ్యాక్ పార్ట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసేసుకొని బాక్స్ టైప్లో అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎక్కువగా యూ షేప్లో డ్రా చేయకుండా జస్ట్ నార్మల్గా రౌండ్ షేప్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కింది వైపు నుంచి అంటే ఖర్చు దగ్గర నుంచి కాకుండా ఈ మనం బాడీ లూజ్ అనేది మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఈ విధంగా వన్ ఇంచు పైకి పెట్టేసుకొని ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి కర్వ్ షేప్ అనేది ఈ విధంగా జస్ట్ నార్మల్గా ఇలా కర్వ్ షేప్ తీసుకోండి. ఎందుకంటే మనకి ఈ సైడ్ జాయింట్స్ వైపు పట్టేసినట్టు ఉండకుండా పైకి కిందికి లాగినట్టు ఉండకుండా పైకి ఉండాలన్నమాట. ఈ కోట్కి ఎవరికైనా ఇలాగే ఉంటుంది, గమనించండి. ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఎలా అయితే మార్క్ చేసుకున్నామో యాజ్ it ఈస్గా అలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న విషయం అయితే మర్చిపోయానండి. అదేంటంటే మనము ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కదా, ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు ఇటువైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ని డౌన్ చేసుకోవాలి. ఇటువైపున ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా కిందికి మార్క్ చేసుకొని ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి స్కేల్తో. ఇప్పుడు మనము మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదండి. ఇక్కడ ఖర్చు దగ్గర ఒక చిన్న టక్స్ అనేది పెట్టుకోవాలి, అప్పుడు మనకి స్టిచ్ చేసేటప్పుడు గుర్తుంటుందన్నమాట. చూసారు కదా, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఇప్పుడు మనం ఫోల్డింగ్ ఉన్న వైపు బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇప్పుడు ఈ కోరంచుల వైపు మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. ఇప్పుడు ఈ కోరంచుల వైపు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచుకొని ఈ విధంగా స్కేల్తో ఒక స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకున్న తర్వాత పై వైపుని కూడా మనం స్కేల్తో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ క్లాత్ పైన ఈ విధంగా పెట్టుకోవాలి. మనము నెక్ మనం ఫోల్డింగ్ ఎలా ఉందో అలాగే కోరంచుల వైపు అదే ఫోల్డింగ్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత యాజ్ it ఈజ్గా షోల్డర్ చంకా డౌను పొడవుని కూడా మనం ఎలా ఉందో అలాగే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి మొత్తం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో టూ ఇంచెస్ ఖర్చు కోసం వదులుకున్నాం కదా, ఇప్పుడు అదే టూ ఇంచెస్ని కూడా ఈ ఫ్రంట్ పార్ట్లో మార్క్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే గుర్తుండడం కోసం, మీకు అర్థం అవడం కోసం ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నార్మల్గా మనము ఈ ఏడు ఎనిమిది సంవత్సరాల పిల్లలకి నెక్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకుంటే సరిపోయిద్ది అనమాట. మనం నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టాం కదా. నార్మల్గా ఫ్రంట్ నెక్ అయితే డ్రెస్కైనా బ్లౌజ్కైనా సరే ఈ ఏడు ఎనిమిది సంవత్సరాల పిల్లలకి మూడు ఇంచులు అయితే సరిపోయిద్ది అనమాట డౌన్ వచ్చేసి. మనం ఎలా అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ కోసం అయితే చూపిస్తున్నాను. నెక్ని మనం ఈ విధంగా మార్క్ చేసుకుంటాం కదా, ఈ మెథడ్లో చూపిస్తే మీకు అర్థమవుతుంది అని చెప్పేసి ఈ మెథడ్ కూడా చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా ఉంటుంది మనకి నెక్ వచ్చేసి. ఇప్పుడు మనము ఈ నెక్ దగ్గర నుంచి టూ ఇంచెస్ లేదా వన్ ఇంచ్ అనమాట. పెద్దవాళ్ళకైతే ఒక టూ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలకైతే వన్ ఇంచ్ అనమాట. మా పాపకి ఒక వన్ ఇంచ్ అయితే డీప్ సరిపోతుంది, అంటే ఉన్న నెక్ కన్నా ఒక వన్ ఇంచ్ కిందికి పెట్టుకుంటే సరిపోయిద్ది. ఒకవేళ పిల్లలు హైట్గా లావుగా కనుక ఉంటే కనుక వంటి తీరుని బట్టి మనము రెండు ఇంచులు కూడా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఒక వన్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను, మీకు రెండు ఇంచులు కూడా మార్క్ చేసుకోవచ్చు అని మీకు చూపిస్తున్నాను అంతే.
ఇప్పుడు కింది నుంచి పై వైపుకి మూడు ఇంచులకి మార్క్ చేసుకొని ఈ విధంగా కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే నెక్ దగ్గర వన్ ఇంచ్ కిందికి మార్క్ చేసాం కదా, ఈ వన్ ఇంచ్ దగ్గర కూడా ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న విధంగా అయితే కటింగ్ చేసుకోవాలి.
చూసారు కదా, కోట్ని అయితే కట్ చేసుకున్నాను అండి. స్లీవ్లెస్ కోట్ అయితే ఇలాగే ఉంటుందన్నమాట. మనము ఇలా కోట్ కట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. నేను ఈ కోట్కి హ్యాండ్స్ కూడా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన క్లాత్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకొని ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడు, ఫోల్డింగ్ అనేది మన సైడ్కి పెట్టుకొని క్లాత్ కింది వైపున ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పై వైపుకి ఇంకొక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లెంత్ వచ్చేసి ఆరు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. పొడవుని మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చంక లూజ్ని తెలుసుకోవాలండి. ఫస్ట్ కోట్కి వెనుక భాగంలో ఈ చంక లూజ్ అనేది ఎంత ఉంది అనేది టేప్తో కొలుచుకోవాలి. ఐదు ఇంచులు వచ్చింది కదా, ఇప్పుడు ఐదు ఇంచులు ప్లస్ ఇంకో ఐదు ఇంచులు కలిపితే పది ఇంచులు కదా. ఇప్పుడు ఐదు ఇంచులకి వన్ ఇంచ్ తగ్గించుకొని నాలుగు ఇంచులకి ఈ విధంగా స్ట్రైట్ లైన్గా మార్క్ పెట్టేసుకోండి. చంక డౌన్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నానండి. ఇక్కడ వచ్చింది ఐదు ఇంచులు, ఐదు ఇంచులు ఒక వన్ ఇంచు తగ్గించుకొని నాలుగు ఇంచులకైతే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు పైన నాలుగు ఇంచులు మార్క్ చేసుకున్నాం కాబట్టి కింది లూజ్ వచ్చేసి మూడు ఇంచులు ఉంటుందన్నమాట. ఈ హ్యాండ్స్కి చిన్నగా పఫ్ అయితే పెడదాం అనుకుంటున్నాను. ఈ పఫ్ కోసం పై వైపుకి రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకొని వెడల్పు కూడా రెండు ఇంచులు మార్క్ చేసుకున్నాను. నార్మల్గా అయితే వన్ ఇంచ్ మార్క్ చేస్తాం కదా, కానీ పఫ్ కోసం ఇక్కడ నేను ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసుకుని రెండు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకొని మనము హ్యాండ్ని ఏ విధంగా అయితే డ్రా చేసుకుంటామో అలా డ్రా చేసుకోవాలి. పై వైపున ఈ బాక్స్ షేప్లో గీసాం కదండి, దాన్ని విధంగా కర్వ్ షేప్లో డ్రా చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం మనము ఈ కోట్కి టూ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు హ్యాండ్స్లో కూడా టూ ఇంచెస్ని ఖర్చు కోసం తీసుకున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగానే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పటి వరకు మనం లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ అనమాట. నేను పింక్ కలర్ ఫ్రాక్ మీదకి ఈ విధంగా సిల్వర్ కలర్ కోట్ అయితే తీసుకున్నాను అనమాట. కోట్ కోసం సిల్వర్ కలర్ క్లాత్ అయితే ఇది కూడా హాఫ్ మీటర్ తీసుకున్నానండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా అయితే కట్ చేసుకున్నామో ఈ క్లాత్ మీద పెట్టుకుని యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అలాగే హ్యాండ్స్ కూడా మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. Thank you for watching.